ఎలక్ట్రానిక్ పరికరాలతో జాతీయ రహదారిపై వెళ్తున్న కంటైనర్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. కంటైనర్తో పాటు కంటైనర్లో ఉన్న సుమారు ఎనిమిది లక్షల విలువ చేసి ఎలక్ట్రానిక్ పరికరాలు పూర్తి దగ్ధమయ్యాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి మండలం టేక్రియాల్ బైపాస్ వద్ద ప్రమాదవశాత్తు ఓ కంటైనర్ పూర్తిగా దగ్ధమైంది. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పాత ఎలక్ట్రానిక్ సామానులతో కంటైనర్ వెళ్తుంది. ప్రమాదవశాత్తు టేక్రియాల్ బైపాస్ వద్దకు రాగానే కంటైనర్లో ఒక్కసారి మంటలు చెలరేగాయి. దీంతో ఆ కంటైనర్లో ఉన్న ల్యాప్ ట్యాప్లు, టీవీలు, ఎల్ఈడీలు, ట్యాబ్లు మొదలగునవి ఎలక్ట్రానిక్ వస్తువులు పూర్తిగా దగ్ధమయ్యాయి. కంటైనర్ సగం వరకు దగ్ధమైంది. సుమారు ఎనిమిది నుండి తొమ్మిది లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు కంటైనర్ డ్రైవర్ కైఫ్ తెలిపారు. సంఘటన స్థలానికి కామారెడ్డి అగ్నిమాపక శాఖ అధికారులు వచ్చి మంటలను ఆర్పారు. దేవునిపల్లి పోలీసులు కేసును నమోదు చేసుకుని దర్యాప్తును చేపట్టారు. ఓ కంటైనరు టెక్రియల్ బైపాస్ వద్ద దగ్ధం అవుతుందని సమాచారం అందజేయడంతో వచ్చి మంటలను ఆర్పినట్లు కామారెడ్డి ఫైర్ స్టేషన్ ఇన్ఛార్జి అధికారి రవీందర్ రెడ్డి తెలిపారు.
కాము.
మేము వీడియోలు తీయలేము.
దిబ్బ ఓడు. మెల్ల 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 మెల్ల.
ఉన్నాయి గివే బయట ఇవి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
డ్రైవర్కి బులావ్ ఆవు మామ.
మామూలుగా మాకు ఫైవ్ ఎయిటీన్ అరౌండ్ ఆ టైంలో కంట్రోల్ ఫైర్ సర్వీస్ నుంచి ఒక కాల్ రావడం జరిగింది. నేషనల్ హైవే టేక్రియాల్ దగ్గర ఒక కంటైనర్ దగ్ధం అవుతున్నట్టు కాల్ వచ్చింది. మేము వెంటనే టర్న్ అవుట్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. దాన్ని వచ్చి చూస్తే దానిలో ఎలక్ట్రానిక్ వేస్టేజ్ ఉండడం జరిగింది. దాన్ని మేము కంప్లీట్గా ఒక టూ త్రీ ట్యాంక్స్ కొట్టి టూ ట్యాంక్స్ కొట్టి ఆపేయడం జరిగింది కంప్లీట్గా. దానిలో ఓన్లీ ఎలక్ట్రి ఎలక్ట్రానిక్ వేస్టేజెస్ ఉంది. అది ఒక స్మాల్ ఫైర్ కాల్గా ఒక ఫోర్ ల్యాక్స్ డ్యామేజ్ ఉంది దానిలో. దాన్ని లోకల్ ఈ రోడ్ సేఫ్టీ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఓకే అండి.
అంటే ప్రైమరీ యాక్సిడెంట్ ఏ విధంగా సంభవించింది?
ప్రైమరీగా యాక్సిడెంట్ అని అంటే అది అన్నోన్ రీజన్ అండి. అంటే వాళ్ళు ఎలక్ట్రానిక్ వేస్టేజ్ ఉన్నది కాబట్టి రీజన్ ఏం తెలియదు. మేము కూడా అదే నోట్ చేసుకున్నాము. ఇది వేస్టేజ్ అంతా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది రోడ్ రోడ్ సేఫ్టీ వారికి, ఎన్హెచ్ఏ వాళ్ళకి. తర్వాత వెహికల్ కూడా సేఫ్గా ఉన్నది. వెహికల్కి ఏం డ్యామేజ్ కాలేదు. ఓన్లీ కంటైనర్కి మాత్రం బ్యాక్ సైడ్లో కొంచెం డ్యామేజ్ అయింది. మేము మా పని మేము చేసినామండి. ఓకేనా.
అంటే వెహికల్ రన్నింగ్లోనే అయిపోయినా పార్కింగ్ చేసినప్పుడు
వెహికల్ రన్నింగ్లో అని చెప్పారు వాళ్ళు, కానీ వాళ్ళు ఇక్కడ ఆపి ఉంచారు. మేము వచ్చేసరికి ఈ రోడ్డు పక్కన కొంచెం సైడ్ తీసుకొని ఆపి ఉంచారు సార్. కంప్లీట్గా మంటలు ఆర్పడం జరిగింది.
అంటే ఎటువైపు నుంచి ఎటు వెళ్తుంది సార్?
అది Hyderabad to Nagpur electronic wastages carry చేస్తూ వెళ్ళడం వెళ్ళడం జరుగుతుంది. మాకు కంట్రోల్ నుంచి కాల్ వచ్చింది. మేము వెంటనే టర్న్ ఇక్కడికి రావడం జరిగింది సార్. కంప్లీట్గా మంటలు ఆర్పడం జరిగింది. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం సార్. ఓకేనా.
और कामारेड्डी से पहले पाँच बजे ब्लास्ट हो गया सेल। पाँच बजे यहाँ से यहाँ पे पाँच बजे पहुँचा, गाड़ी में आग लग गया, ब्लास्ट हो गया। मैंने फायर ब्रिगेड को फ़ोन किया, पुलिस को फ़ोन किया, दोनों आ गई, पूरी हेल्प हुई थी।
उसमें क्या क्या सामान है जी?
इसमें सामान है, लैपटॉप वगैरह, डैमेज माल था पूरा, सेल वगैरह डैमेज माल था पूरा, जितना था पूरा
हाँ।
जब आग जल गए ना, वो कैसा हुआ? गाड़ी का कुछ प्रॉब्लम है, क्या है?
वो वो गाड़ी का कैंटीन पूरा ख़त्म हो गया।
हाँ।
गाड़ी का कैंटीन पूरा ख़त्म हो गया गाड़ी का। फायर ब्रिगेड को फ़ोन किया, आ गया, पूरी हेल्प हुई थी हमारी नाइट में।
अच्छा अच्छा, जब जितना आदमी था गाड़ी पे आप लोग?
मैं अकेला था ओनली।
उसमें क्या क्या सामान है ये पूरा?
इसमें सेल वगैरह ऐसे ही था, कुछ डैमेज माल था पूरा। दिल्ली जा रहा था हैदराबाद से। नाइट में नाइट में एक एक बजे चला एक बजे चला था हैदराबाद से, पाँच बजे ब्लास्ट हो गया। पूरा पूरा कैंटीन जल गया गाड़ी का।